Shree mathrenamaha. నమస్తేనండి. అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో సత్యనారాయణ స్వామి వారి వ్రత కథల అంతరార్థం గురించి తెలుసుకుందాము. ఉన్నటువంటి ఎన్నో గొప్ప విశేషమైన పూజల్లో, వ్రతాలలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ఉత్కృష్టమైనది. పెళ్ళిళ్ళలో, గృహప్రవేశాల్లో, ఏ శుభ సందర్భాల్లో అయినా కూడా మనం ఆచారంగా ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటాము. ముందుగా అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, దేవతా సమూహాన్ని వారి సపరివారంగా ఆహ్వానించి, ఆవాహన చేసి, ఉచితాసనాలతో సత్కరించి, వారి ఆశీస్సులను స్వీకరించి, మంత్రపుష్పము సమర్పించి, అప్పుడు స్వామివారి లీలా విశేషాలను కథల రూపంగా విని తరిస్తూ ఉంటాము. ఈ వ్రత విధానము స్కాంద పురాణము రేవాఖండంలో వివరించబడి ఉన్నది. ఇక్కడ ఐదు కథల సమాహారము ఎన్నో విశేషాలను మనకు తెలుపుతూ ఉన్నాయి. మొదటగా నారద మహర్షి శ్రీమన్నారాయణుని దర్శించి కలియుగంలో ప్రజలు పడుతూ ఉన్నటువంటి కష్టాలను వివరించి వాటిని తగిన నివారణోపాయం సూచించమని వేడుకుంటాడు. ఈ అధ్యాయం మనకు ఎదురవుతూ ఉన్న ఎన్నో కష్టాలను పేర్కొంటూ వాటిని ఎలా పోగొట్టుకోవాలో చెబుతోంది, భరోసా ఇస్తుంది. మన పూర్వజన్మ పాపం ఇప్పుడు మనకు రావాల్సిన ఆనందాలకు ఎలా అడ్డుపడుతుందో, ఒక కొళాయి గొట్టంలో నీటిని ఒక అడ్డంకి ఎలా దారను ఆపుతుందో మనకు అవగతమవుతుంది. వాటిని ఇటువంటి క్రతువులు ఒక దూదికొండను ఒక నిప్పురవ్వ మండించి తొలగించినట్లుగా ఎలా తీరుస్తాయో చెబుతూ ఉంటుంది. మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నటువంటి సుఖదుఖాలన్నీ కూడా మనం పూర్వం చేసిన కర్మఫలమే. వాటిని ఎలా తగ్గించుకోవాలో, మోక్షం మన పరమపదం అని చెప్పడానికి నారదుడు మన తరపున స్వామివారికి నివేదించి పరిష్కారము ఆయన చేతనే చెప్పిస్తాడు. రెండవ అధ్యాయంలో ఒక వేదవేత్త అయినటువంటి బ్రాహ్మణుని కష్టాలను ఎలా వ్రతం చేసి గట్టెక్కించినారో తెలియజేస్తారు. ఆ బ్రాహ్మణుని వ్రతం చూసి ఒక కట్టెలమ్మేవాడు ఎలా ఉద్ధరింపబడతారో వివరిస్తుంది. ఒకరు ధర్మాన్ని నమ్ముకున్న వారికి వారి కష్టాల నుండి గట్టెక్కించడానికి స్వామివారే ఎలా వస్తారో చెబుతుంది. మరియు త్రికరణ శుద్ధిగా మనం మన కర్మలు చేస్తే కష్టాలు ఎన్నో రోజులు ఉండవు. అలా కష్టపడే వారిని ఎలా దేవుడే స్వయంగా పూనుకొని ఉద్ధరిస్తాడో చెబుతుంది. కామితార్థ ప్రదాయి స్వామి దేవుడు కేవలం కర్మసాక్షి, కానీ ఆయనను శరణుజొచ్చిన వారికి కర్మఫలాన్ని ఎలా అనుకూలంగా మారుస్తారో తెలుపుతుంది. ముందుగా ఇహసౌఖ్యం ఇచ్చి వారి ధర్మ ప్రవర్తన కారణంగా వారికి మరుజన్మ ఉత్తరోత్తర జన్మలలో మోక్షం సిద్ధింపజేస్తాడు. మూడవ అధ్యాయము ఒక రాజు కామ్యం కొరకు ఎలా వ్రతం ఆచరిస్తాడో, తద్వారా అతడికి సంతాన భాగ్యం ఎలా కలిగింది, తద్వారా ఆ లీల చూసిన సాధు అనే వైశ్యుడు కూడా ఎలా సంతానవంతుడయ్యాడో వివరిస్తుంది ఈ కథ. తర్వాత లోభించి ఎలా వాయిదా వేస్తాడో, దేవుని మోసం చేయడం వలన ఎలా కష్టనష్టాలు అనుభవిస్తాడో చెబుతారు. అలా అతడి పాపం వలన అతడి కుటుంబం కూడా ఎలా కష్టాలు పడ్డదో, మరలా తిరిగి వారి ఆడవారు వ్రతం చేస్తాను అని సంకల్పించుకోవడం వలన అలా అతడు కష్టాల నుండి బయటపడ్డాడో తెలుపుతుంది. ఒకరికి మాట ఇచ్చాము అంటే కట్టుబడి ఉండాలి. అది మన తోటి వారికైనా దేవునికైనా. లోభం వలన అతడు మాట తప్పి తన వారికి కష్టాలు తెస్తాడు. మరియు ధర్మాచరణ, వచన పాలన చాలా ముఖ్యము. ఇక్కడ తనకు పూజ చేయలేదని శపించేటంత వాడు కాదు పరం దేవుడు. అతడికి ఎన్నిసార్లు గుర్తొచ్చినా లోపించి మోహానికి లోనై మోసం చేసే ప్రవృత్తి ఉన్నవాడు అతడు. అతడు ఎందుకు మనం అందరం కూడా అటువంటి వైశ్యులమే. ఇది చెయ్యి, నీ హుండీలో ఇన్ని వందలు వేలు వేసుకుంటాము అని బేరం పెడుతూ ఉన్నాము. సుఖాలను ఇచ్చినప్పుడు నాకెందుకు ఇచ్చావు అని ఎవడు అడగడు. కేవలం కష్టాల్లో మాత్రమే మనకే ఎందుకు వచ్చాయి అని పడుతూ ఉంటాము. ఇక్కడ కథ మనలో ఉన్న లోభత్వాన్ని అణచడమనే. అలాగే మనం చేసిన పాపము మననే కాదు, మన కుటుంబాన్ని కూడా కట్టి కుదిపేస్తుంది. అలాగే మన కుటుంబం వారు తప్ప తెలుసుకొని మరలా శరణాగతి చేస్తే అది మరలా మనల్ని నిలబెడుతుంది. ఇక్కడ నేను నా కుటుంబం వేరు కాదు, అంతా ఒక్కటే. కష్టాలైనా సుఖాలైనా కూడా కలిసే అనుభవిస్తాము. మన ధర్మం మననే కాదు, మన వారందరినీ కూడా రక్షిస్తుంది. అలాగే పాపం కూడాను. నాలుగవ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఆ వైశ్యుడు మరలా ఎలా మోహ మోహంలో పడతాడో, క్రోధంతో ఒక సాధువును ఎలా హేళన చేస్తారో చెప్తారు. అలాగే వ్రతం చేసినా కూడా ప్రసాదాన్ని స్వీకరించక కళావతి ఎలా కొంతసేపు కష్టాలు చవిచూస్తుందో చెబుతుంది. మరియు పెద్దలను గౌరవించమని మన వాంగ్మయం చెబుతుంది. ఒక పుణ్యకార్యం చేస్తాము అని వచ్చిన సాధువుని హేళన చేసి క్రోధపూర్వకంగా మాట్లాడి కష్టాలు కొని తెచ్చుకుంటారు. ఇతఃపూర్వం చెప్పినట్లు ప్రసాదం స్వీకరించకపోతే వారి జీవితం నాశనం చేసేటంత క్రోధం దేవునికి ఉండదు. ఆయన వాటి ద్వారా మనకు ఒక బోధ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం చూడండి. ఇక్కడ దేవుడు ఒక లీల చూపించి అక్కడే ఉండి వారికి జ్ఞానోదయం అయ్యాక మరలా వారిని వారికి ఇచ్చేస్తాడు. కేవలం వారిని పరీక్షించి వారికి పాఠం నేర్పుతాడు, అంతే తప్ప అనంతమైన కష్టాలు ఇవ్వడు. ఈ కథల ద్వారా ఒక మనిషి ఎలా ఉండకూడదో తెలుస్తోంది. అలాగే దైవానుగ్రహం మనకు ప్రసాద రూపంలో వస్తుంది. దాన్ని అలక్ష్యపరచకూడదు అని మనకు చెప్పే కథ ఇది. తప్ప ఆయన మనల్ని కష్టపెట్టి ఆనందించే స్వభావం ఉన్నవాడు కాదు. ఐదవ అధ్యాయము. తుంగధ్వజుడు అనే రాజు కొందరు గొల్లలు చేసే వ్రతాన్ని తక్కువ చేసి చూసి ఒక మాయ వలన తాను నష్టపోయినట్లు భ్రమకు లోనైనట్లు తప్పు తెలుసుకుని తిరిగి ప్రసాదం స్వీకర స్వీకారం చేసి ఆ మాయను తొలగించుకుంటాడు. వ్రతం ఎక్కడ జరిగినా కూడా భక్తిపూర్వకంగా ఉండాలి. వ్రతం జరిపే వారి ఎక్కువ తక్కువ అంతరాలను దేవుడు చూడడు. భక్తి మాత్రమే ఆయనకు వ్రతానము. మదమత్సర్యాలను ద్వారా ఆ రాజు ఎలా కష్టపడ్డాడో, వివేకం ఉదయింపచేసి ఆ లీలలను ఎలా ఉపసంహరించేస్తాడో చూపించారు. కొన్ని నీతి సూత్రాలను మనం ఈ కథల ద్వారా తెలుసుకుంటాము. ఈ వ్రతము చాతుర్వ్యర్థాల వారు ఈ ఐదు అధ్యాయాలలో ఎలా వ్రతం చేసుకుని ఉద్ధరింపబడతారో చూశాక మన పూజలు వ్రతాలు కేవలం కొన్ని వర్ణాలకు మాత్రమే పరిమితం అని చేసే ప్రచారానికి గొడ్డలి పెట్టు. ద్వారా కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలను ఎలా దైవానుగ్రహం వలన అదుపులో పెట్టుకుని ధర్మార్థ కామ మోక్షాలు సాధించవచ్చునో వివరిస్తాయి. అలా మాట ఇచ్చి తప్పడం ఎంత ప్రమాదమో మనం గ్రహించాలి. సత్యనిష్ట ధర్మనిష్ట వలన ఎలా మంచి జరుగుతుందో, లేకపోతే కష్టాలు ఎడ ఎలా పడతామో కళ్ళకు కట్టినట్లు వివరిస్తుంది. దైవానుగ్రహము ఎలా మన దుష్కర్మల ఫలాన్ని దూరం చేస్తుందో తెలియజేస్తుంది. చెడు ద్వారా త్వరగా అర్థమవుతుంది. మంచి చేస్తే మంచి వస్తుంది అని ఎంత చెప్పినా తేలిగ్గా తీసుకుంటాము. అలా మనస్తత్వము తప్పు చేస్తే ఏమి కష్టాలు వస్తాయో చెబితే ఇట్టే పట్టుకుంటుంది. చెబుతూ ఎలా పోగొట్టుకోవాలో తరుణోపాయాలను చెబుతుంది. ఇవే కాదు, ఎన్నో మరెన్నో నీతి నియమాల సమాహారము ఈ వ్రతకథా తరంగము. స్వామివారిని పూర్తిగా నమ్మి శరణాగతి చేసి మనం కూడా ఆయన ఆశీర్వాదం పొంది ఉన్నత స్థితిని పొంది ఇహపర సౌఖ్యాలను పొందుతాము. రామనామ గొప్పదనం గురించి తెలుసుకుందాము. ఈ సమేతుడైనటువంటి రాఘవుని, దశరథుని కుమారుని, అప్రమేయుని, కొలతలకు అందనివాడు అని సీతాపతిని, రఘువంశంలో రత్నదీపంలా ప్రకాశించే వానిని, ఆజానుబాహుని, పద్మదళాల వలె విశాలమైనటువంటి కన్నులు గల వానిని, రాక్షసులను నశింపజేసే వానిని, శ్రీరామచంద్రుని సీతాపతికి నమస్కరించుకుంటూ ఉన్నాను. రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నాలుగవ పాదాన కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పూట శ్రీ మహావిష్ణువు అవతారంగా జన్మించాడు. అసలు శ్రీ మహావిష్ణువు దశావతారాలను పరిశీలించినప్పుడు ఆయన ధరించిన పది అవతారాల్లో మూడు అవతారాలు చైత్రమాసంలోనే ఉద్భవించినట్లుగా తెలుస్తుంది. మత్స్య, వరాహ, శ్రీరామ అవతార జయంతులు ఈ చైత్రమాసంలోనే వస్తూ ఉంటాయి. అలాగే దశావతారాల్లో శ్రీ రామావతారం ఏడవది అయినప్పటికీ ప్రతి సంవత్సరము పది జయంతులు ముగిసిన పిదప మరలా సంవత్సర ప్రారంభంలో మొదటగా వచ్చే జయంతి పండుగ ఈ శ్రీరామనవమే. శ్రీరాముడు పుట్టినరోజునే శ్రీరామ కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాము. ఈ విషయమై కొంతమంది పుట్టినరోజునే కళ్యాణోత్సవం ఏమిటి అన్న వితండవాదం చేస్తూ ఉంటారు. అవతార పురుషుడు శ్రీరాముడు ఈ లోకాన అవతరించడమే మంగళప్రదము. అందుకే ఆనందకరమైనటువంటి ఆ రోజున లోక కళ్యాణాన్ని ఉద్దేశించి సీతారాముల కళ్యాణోత్సవం జరపాలని పెద్దలు నిర్ణయించారు. ఈ సందర్భంగా ఆ కళ్యాణరాముని చరితను ఊరూరా వాడవాడలా పారాయణం చేస్తూ ధన్యులమవుతూ ఉంటారు. ఆనందోత్సాహంలో తేలిపోతూ ఉంటాము. అసలు శ్రీరామనామం జపమే సమస్త తాపాలను నివృత్తి చేసే ఏకైక ఔషధము. శ్రీ రామనామము త్రిమూర్తులకు ప్రతీక. అందుకే పార్వతీ వల్లభుడు కూడా రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ శ్రీ రామనామం విష్ణు సహస్రనామాలకు సమానమైనదని చెప్పాడు. విష్ణుమూర్తి యొక్క ఒక్కొక్క నామము సర్వదేవతల కంటే అధికమైనది. అటువంటివి వేయి నామాలు ఒక్క రామనామానికి సమము. రామనామము బ్రహ్మహత్యాది అనేక పాతకముల నుండి రక్షిస్తుంది. ఆ రామనామానికంటే గొప్ప మంత్రం ఇదివరలో లేదు, భవిష్యత్తులో కూడా ఉండబోదని చెప్పబడింది. మంత్రాలలోకెల్లా గొప్పదైన గాయత్రి మంత్రానికి రామ మంత్రానికి మధ్య భేదమేమీ లేదు. రామనామాన్ని చెబితే గాయత్రి మంత్రాన్ని చెప్పినట్లే. రామనామము ప్రణవం నుంచే ఉద్భవించింది అని రామాయణం పేర్కొంది. శ్రీ రామనామ మహిమను తెలియజేసే ఎన్నో ఉదంతాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అందులో ఒక ఉదంతము, వధానంతరము సీతా సమేతంగా అయోధ్యకు చేరుకున్న శ్రీరాముడు సభలో కొలువై ఉండగా నారద మహర్షి ప్రవేశించారు. అలా నారదమునితో పాటు విశ్వామిత్రుడు, వశిష్ఠాది మహర్షులు విచ్చేశారు. అక్కడ ఒక ధార్మిక విషయమైపై చర్చ కొనసాగుతూ ఉన్న విషయాన్ని గమనించిన నారదుడు సభాసదులందరినీ కూడా ఉద్దేశించి, వందనము, ఇక్కడ సమావేశమైనటువంటి వారందరినీ కూడా ఒక విషయమై ప్రార్థిస్తూ ఉన్నాను. భగవంతుని నామం గొప్పదా, భగవంతుడు గొప్పవాడా? ఈ విషయమై అభిప్రాయాన్ని చెప్పండి అని పలికాడు. అప్పుడు నారదుని అభ్యర్థన విన్న వెంటనే సభలో చర్చలు ఊపందుకున్నాయి. ఎంతగా వాదోపవాదాలు జరిగినప్పటికీ కూడా రాజసభలోని ఋషిగణము ఓ నిర్ణయానికి రాలేకపోయింది. అలా కలకలం చెలరేగింది.
చివరకు నారదుడే తన తుది నిర్ణయాన్ని స్వీకరిస్తూ ఖచ్చితంగా భగవంతుని కంటే భగవంతుని నామాన్నే శ్రేష్టమైనది అని చెప్పాడు. సభ ముగియడానికి ముందుగానే ఈ విషయము రుజువవుతుంది అని పలికాడు. నారదుడు ఆంజనేయుతో ఆంజనేయునితో హనుమ, నువ్వు మామూలుగానే ఋషులకు శ్రీరామునికి నమస్కరించు, విశ్వామిత్రుడికి తప్ప అని చెప్పాడు. అప్పుడు అందుకు హనుమంతుడు అంగీకరించాడు. ప్రణామ సమయం రాగానే హనుమంతుడు ఋషులందరికీ కూడా నమస్కరించాడు. కానీ విశ్వామిత్రుడికి మాత్రం నమస్కరించలేదు. దాంతో విశ్వామిత్రుడు కోపగించుకున్నాడు. అప్పుడు నారదుడు విశ్వామిత్రుని సమీపించి, మునీశ్వర, హనుమంతుని పొగరును గమనించారా? నిండు సభలో మీకు తప్ప అందరికీ కూడా నమస్కరించారు. మీరు అతన్ని తప్పక శిక్షించాలి. అతనికి ఎంత అతిశయమో చూశారా అని చెప్పడంతో విశ్వామిత్రుడు మరింత కోపావేశానికి గురయ్యాడు. అలా విశ్వామిత్రుడు శ్రీరామచంద్రమూర్తిని సమీపించి, రాజా, నీ సేవకుడైనటువంటి హనుమంతుడు అందరికీ నమస్కరించి నన్ను అవమానించాడు. కనుక రేపు సూర్యుడు అస్తమించలేక నీ చేతులతో అతనికి మరణదండన విధించాలి అని అన్నాడు. విశ్వామిత్రుడు శ్రీరామునికి గురువు కనుక రాముడు అతని ఆదేశాన్ని పాలించవలసిందే. ఆ క్షణంలో శ్రీరాముడు నిశ్చేష్టుడైపోయాడు. కారణం, స్వయంగా తన చేతులతో స్వామి భక్తుడైనటువంటి తన మారుతికి మరణదండన విధించాలి. ఈ విషయం క్షణకాలంలో నగరమంతా కూడా వ్యాపించిపోయింది. హనుమంతునికి కూడా మహా దుఃఖం కలిగింది. అతడు నారదమునిని సమీపించి, దేవర్షి, నన్ను రక్షించండి. శ్రీరామచంద్ర భగవానుడు రేపు నన్ను వధిస్తా వధిస్తాడు. మీరు చెప్పినట్లే చేసినందులకు ఫలం అనుభవించినాను. ఇప్పుడు నేనేమి చేయాలి అనే దేవర్షి, ఓ హనుమంత, నిరాశపడకు. నేను చెప్పినట్లు చేయి. బ్రహ్మముహూర్తంలో లేచి సరయూ నదిలో స్నానమాచరించి చేతులు జోడించి ఓం శ్రీరామ జయ రామ జై జయ రామ అన్న మంత్రాన్ని జపించు. అంతే, విశ్వాసపూర్వకంగా చెబుతున్నాను, నీకే భయం రాదు అని అన్నాడు. మరునాడు తెల్లవారింది. సూర్యోదయానికి పూర్వమే హనుమంతుడు సరయూ నదికి చేరాడు. స్నానం చేసి దేవర్షి చెప్పిన ప్రకారము చేతులు జోడించి భగవంతుని నామాన్ని జపించసాగాడు. అలా ప్రాతకాలం కావడంతో హనుమంతుని పరీక్షను తిలకించాలి అని ప్రజలంతా కూడా గుంపులు గుంపులుగా వచ్చేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతునికి దూరంలో నిలబడి తన పరమసేవకుణ్ణి కరుణార్ద్ర దృష్టితో చూడసాగాడు. కాలం ఆసన్నం కావడంతో పూర్వకంగానే హనుమంతునిపై బాణాలను వర్షింపజేసి చేయసాగాడు. కానీ ఒక్క బాణం కూడా హనుమంతుని బాధించలేకపోయింది. ఆ రోజల్లా కూడా బాణాలు వర్షింపబడుతూనే ఉన్నాయి. కానీ అవి హనుమంతునిపై పడడం లేదు. కుంభకర్ణాది రాక్షసుల్ని వధించడంలో ప్రయోగించిన భయంకరమైన అస్త్రాలను కూడా ప్రయోగించాడు. అంతంలో శ్రీరామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని కూడా ఎత్తాడు. అప్పుడు హనుమంతుడు ఆత్మసమర్పణ చేసి పూర్ణభావంతో మంత్రాన్ని తీవ్రంగా జపిస్తూ ఉన్నాడు. అతడు రామునిపై వైపు చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు. స్థిరభావంతో నిలబడిపోయాడు. అందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తూ హనుమంతునికి జయ జయకారాలు పలుకుతూ సాగారు. అట్టి స్థితిలో మహర్షి విశ్వామిత్రుని సమీపించి, ఓ మహర్షి, ఇక మీరు విరోధాన్ని ఉపసంహరించుకొనెదరుగాక. శ్రీరామచంద్రుడు అలసి ఉన్నాడు. విభిన్న ప్రాకారాలైనటువంటి బాణాలు కూడా హనుమంతుని ఏమీ చేయలేకపోయాయి. అతడు మీకు నమస్కరించకపోతే పోయినదేమున్నది? ఈ సంఘర్షణ నుండి శ్రీరాముని రక్షించండి. ఈ ప్రయాస నుండి అతన్ని నివృత్తుని చేయండి. మీరంతా శ్రీరామనామ మహత్యాన్ని చూసినారు కదా. ఆ మాటకు విశ్వామిత్ర మహర్షి ప్రభావితుడైపోయాడు. రామ, బ్రహ్మాస్త్రాన్ని హనుమంతునిపై ప్రయోగించవద్దు అని ఆదేశించాడు. దానితో హనుమంతుడు వచ్చి తన ప్రభువు యొక్క చరణ కమలాలపై వాలిపోయాడు. విశ్వామిత్రుడు అత్యంత ప్రసన్నుడై హనుమంతుని అనన్య భక్తిని గురించి విశేషంగా ప్రశంసించాడు. హనుమంతుడు సంకట స్థితిలో ఉండగా నారద మహర్షి ప్రప్రథమంగా అతనికి రామమంత్రాన్ని ఉపదేశించాడు. రామ అంటే ఈ సంబోధన శ్రీరామునికై పిలుపు. జయరామ ఇది అతని స్తుతి. జయ జయ రామ ఇది అతని విషయంలో పరిపూర్ణ సమర్పణ. మంత్రాన్ని జపించే సమయంలో ఈ భావాలే ఉండాలి. ఓ రామ, నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. నీ శరణుజొచ్చి భక్తులకు శీఘ్రమే శ్రీరామ దర్శనం జరుగుతుంది. సమర్థ రామదాస స్వామి వారు ఈ మంత్రాన్ని పదమూడు కోట్లు జపించి శ్రీరాముని ప్రత్యక్ష దర్శనాన్ని పొందాడు. రామనామ శక్తి ప్రభావము అమితమైనది. అందుకే రామనామాన్ని నిత్యము కూడా భక్తులు జపించి తరిస్తూ ఉంటారు. స్వర్గంలో దేవతలకు అమృతం ఎలాగో ఈ భూలోకంలో మానవులకు రామనామం అటువంటిది. ఈ రామనామాన్ని నిత్యం జపించేవాడు, తులసి మాలలను ధరించినవాడు, రామ అని స్వామివారిని నోరారా పిలిచినవాడు ధన్యుడు. ఈ రామనామము తారక మంత్రమని చెప్పబడుతుంది. వేరొక మంత్రాన్ని తారక మంత్రమని అనరు. ఆ అంత్యకాలంలో మరణం సమీపించినప్పుడు స్వయంగా శివుడే వచ్చి మరణాన్ని చేరుకునే వ్యక్తి చెవిలో రామనామాన్ని ఉపదేశిస్తాడని ప్రతీతి. అయితే అత్యంత సూక్ష్మమైన మర్రి విత్తనం నుండి బ్రహ్మాండమైన వృక్షం ఉద్భవిస్తుందో అలాగే రామ్ అనే బీజం నుండి ఈ చరాచర జగత్తంతా కూడా ఏర్పడింది.
కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా రామమయమే. మట్టి నుండి ఏర్పడిన కుండ, పిడత, బుంగ, తొట్టి, ప్రమిద ఎలాగా మృత్తికా స్వరూపమో అలాగే ఈ జగమంతా కూడా రామస్వరూపమే. శ్రీరామనామాన్ని నిత్యం జపించే భక్తులకు ఎటువంటి ఆపదలు దరిచేరవు. నిత్యము రామనామామృతంతో వారి జీవితాలు పునీతమయ్యి సర్వ సుఖాలు లభిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.